ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా ఝరికి అందరికీ స్వాగతం. భగవంతుని పట్ల సంపూర్ణమైన ప్రేమ, భక్తి, విశ్వాసాలతో హృదయపూర్వకంగా చేసే సేవ చిన్నదైనా స్వామి స్వీకరిస్తారు. ఉడత చేసిన చిన్న సాయాన్ని రామచంద్రుడు మెచ్చుకుని దాన్ని ఒళ్ళో పెట్టుకుని వీపు నిమిరాడంటే భగవంతుడి పట్ల దానికున్న ప్రేమ ఆయన అర్థం చేసుకున్నారన్న మాటే కదా. ప్రేమ సాగరుడు భగవంతుడు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు నా ఆస్తి నా విద్యార్థులే అన్నారు. ఎందుకంటే స్వామివారు చెప్పినటువంటి మానవతా విలువలను పరిపూర్ణంగా పాటిస్తూ అందరినీ ప్రేమిస్తూ సమాజానికి సేవ చేసి స్వామిని ఆనందింపజేస్తారని స్వామివారి భావన. స్వామివారు ప్రశాంత నిలయంలో Sathya Sai Institute of Higher Medical Sciences నిర్మాణ భవనాన్ని ప్రారంభించేప్పుడు ఆ భవన నిర్మాణానికి సంబంధించినటువంటి వివరాలను పరిశీలిస్తూ స్వామివారు చాలా బిజీగా ఉంటారు. ఒకరోజు దర్శన సమయంలో విద్యార్థుల మధ్య తిరుగుతూ ఉండగా ఒక చిన్న ప్రైమరీ స్కూల్ పిల్లవాడు ఒక లేఖను స్వామికి అందిస్తాడు. వారు ఆ లేఖ పట్టుకొని వైద్యులతో కలిసి ఇంటర్వ్యూ గదిలోకి వెళ్తారు. అకస్మాత్తుగా కొద్దిసేపటికి స్వామి బయటికి వచ్చి ఆ పిల్లవాడిని దగ్గరకు రమ్మని సైగ చేస్తారు. ఆ పిల్లవాడిని స్వామి అడుగుతారు కదా, ఈ లేఖలో నీవు నాకు రాసినది అందరూ వినేలాగా పైకి చదవచ్చా అంటారు. భగవంతుడు ఆ చిన్న బాలుడిని అతడు రాసిన ఉత్తరంలో సమాచారాన్ని అందరికీ తెలియజేయడం కోసం పర్మిషన్ అడుగుతున్నారంటే స్వామి యొక్క మర్యాద విధానం మనకు చూపునే కదా. ఆ విద్యార్థి తమ ఇష్టం స్వామి అంటాడు. ఆ చిన్న విద్యార్థి ఆ లేఖలో స్వామికి ఏం రాశాడంటే, భగవంతుడు సమాజంలోని ప్రతి వారికి పూర్తిగా ఉచిత ఆరోగ్యాన్ని, ఆధునిక సౌకర్యాలతో ఉండేటటువంటి ఆసుపత్రిని నిర్మిస్తున్నాడు. మాకంతా ఉచిత విద్యను అందిస్తున్నారు. దానికోసం నేను చిన్న మొత్తాన్ని స్వామికి సమర్పించుకుంటున్నాను, స్వీకరించమని ప్రార్థిస్తున్నాను అని ఉంటుంది ఆ ఉత్తరంలో. ఆ చిన్న ప్రైమరీ పాఠశాల విద్యార్థి భగవాన్ యొక్క అత్యద్భుతమైనటువంటి ప్రేమకు పొంగిపోయి స్వామిని ఇలా ప్రార్థించాడు. అతడు మధ్యతరగతి కుటుంబాన్ని నుంచి వచ్చినటువంటి చిన్న పిల్లవాడు. భగవాన్ వానికి ఏ విధంగా తాను తోడ్పడగలనా అని ఆలోచించి మూడు నెలలుగా తల్లిదండ్రులు తనకు పంపే కొద్దిపాటి మొత్తాన్ని ఆదా చేయటానికి ప్రయత్నించాడు. దానికోసం అతడు బట్టలు ఉతికేవానికి బట్టలు ఇవ్వడం మానేసి ప్రతిరోజు తానే స్వయంగా ఉతుక్కోసాగాడు. కొంత డబ్బు ఆదా చేయడం కోసం చాక్లెట్లు, బిస్కెట్లు మొదలైన చిరుతిండ్లు కూడా మానేశాడు. దానితోటి మరికొంత తాను ఆదా చేయగలిగాడు. ఆ బాలుడు మొత్తం వంద రూపాయలు దాచి ఆ సొమ్మును స్వామివారికి భవన నిర్మాణానికి సమర్పించుకుంటున్నానని దాంట్లో రాసినటువంటి విషయాన్ని స్వామివారు ఆ ఉత్తరం పైకి చదివి అందరికీ వినిపిస్తారు. వంద రూపాయల నోటును పట్టుకొని అందరికీ చూపుతూ స్వామి కళ్ళలో మెరుపు మెరుస్తుండగా గర్వంగా ఆ పిల్లవాని చేతిని పట్టుకొని వంద రూపాయల నోటు అందరికీ చూపించి, నా ప్రియమైన బంగారు, ఇది నాకు వంద రూపాయల నోటు కాదు, ఈ నోటు నాకు కోట్ల రూపాయల కంటే విలువైనది అంటూ భగవాన్ బాబావారు ఆ నోటును స్వీకరించారు. ఆ అమాయక బాలుని హృదయం నుండి కురిసిన ప్రేమను కృతజ్ఞతాపూర్వక భావనతోనూ భావప్రియుడైనటువంటి భగవాన్ బాబావారు అందుకొని అందరికీ వివరించారు. ఉడత చేసిన సాయం ఎంత చిన్నదో ఆ చిన్న కుర్రవాని యొక్క భావన అంత గొప్పది. భగవాన్ బాబావారు సేవలో పాల్గొనడానికి ఉడుత తాను చిన్న జీవైన సేవ చేసింది. ఈ చిన్న పిల్లవాడు తన ప్రేమ భక్తి ఇలా చూపాడు. కనుక మనం భగవంతుడు హృదయపూర్వక ప్రేమ కృతజ్ఞతలతో ఏది అందించినా స్వీకరిస్తారు. జై సాయిరామ్.